గోస్పాడు మండలం పసురపాడు గ్రామ రైతు సేవా కేంద్రం హార్టికల్చర్ అధికారి రెండు వందల అరవై ఆరు బస్తాల యూరియాను బ్లాక్ మార్కెట్కు తరలించడం చర్చనీయాంశంగా మారింది. గోస్పాడు మండల వ్యాప్తంగా ప్రతి రైతు సేవా కేంద్రానికి మార్క్ఫెడ్ ద్వారా రెండు వందల అరవై ఆరు బస్తాల యూరియా సరఫరా చేశారు. బుధవారం మండల పరిధిలోని ప్రతి రైతు సేవా కేంద్రం నందు యూరియా రైతులకు పంపిణీ చేశారు. కానీ పసరపాడు రైతు సేవా కేంద్రం నందు యూరియా పంపిణీ జరగలేదు. దీంతో రైతులు రైతు సేవా కేంద్రం అధికారి శ్రీకాంత్ రెడ్డిని నిలదీశారు. పొంతనలేని సమాధానం చెప్పడంతో మండల వ్యవసాయ శాఖ అధికారికి ఫిర్యాదు చేశారు. విచారణ చేయగా రైతు సేవా కేంద్రం అధికారి శ్రీకాంత్ రెడ్డి స్థానిక రాజకీయ నాయకులతో కుమ్మక్కై యూరియాను బ్లాక్ మార్కెట్కు తరలించి సొమ్ము చేసుకున్నట్లు వెలుగులోకి వచ్చింది. జిల్లా వ్యవసాయ శాఖ అధికారుల దృష్టికి తీసుకుని వెళ్లినట్లు సమాచారం.
Audio preview.
Hello అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.